నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో ఐదేళ్ల చిన్నారికి వైద్యులు అరుదైన శస్త్ర చికిత్సను నిర్వహించారు కేవలం పెద్ద నగరాలకి పరిమితమైన అధునాతన పద్దతుల్లో శస్త్ర చికిత్స నిర్వహించి ఆ చిన్నారికి పునర్జన్మను ప్రసాదించారు నెల్లూరులో ఈ తరహా శస్త్ర చికిత్స నిర్వహించడం ఇదే ప్రథమమని వైద్యులు పేర్కొన్నారు దీనిపై గురువారం నెల్లూరులోని అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో డైరెక్టర్ ఆఫ్ మెడికల్ సర్వీసెస్ డాక్టర్ శ్రీరామ్ సతీష్ న్యూరో సర్జన్ డాక్టర్ వెంకట్ హాస్పిటల్ యూనిట్ హెడ్ బాలరాజు విలేకరుల సమాపేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో అధునాతన వైద్య పరికరాలను ఎప్పటికప్పుడు అందుబాటులోకి తీసుకొస్తున్నామని తద్వారా ఈ బాలికకు మినిమల్లీ ఇమేజ్ అప్రోచ్ విధానం అంటే కీహోల్ పద్దతి ద్వారా శస్త్రచికిత్సను చికిత్సను నిర్వహించినట్లు వైద్యులు తెలియజేశారు కీహోల్ విధానం ద్వారా శస్త్రచికిత్స చికిత్స చేయడంతో బాలిక కేవలం గంటల వ్యవధిలోనే కోలుకుందని రెండు రోజుల్లోనే పూర్తి ఆరోగ్యంతో డిశ్చార్జ్ అయినట్లు వెల్లడించారు ఈ విలేకరుల సమాపేశంలో బాలికతో పాటు న్యూరో విభాగం వైద్యులు సిబ్బంది పాల్గొన్నారు ఇటీవల పాప చిన్నారి అమ్మాయి బైక్ పడిపోయింది పడిన దాని వల్ల బ్రెయిన్ లో టెంపుల్ లోపలి ఈ సైడ్ లో చాలా పెద్ద బ్లడ్ ఫ్లాట్ వచ్చింది పాపం వాళ్ళు వాళ్ళని చూడాలి చాలా కంగారు పడిపోయి ఆ రోజు అర్జెంట్ గా వెంటనే తీసుకురాగలిగారు నుంచి తీసుకొచ్చిన తర్వాత పాప బాగానే మాట్లాడుతుంది కానీ మరుసటి రోజు చూస్తే కొద్దిగా స్కాన్ లో మళ్ళీ స్కాన్ చేస్తున్నట్టు ఫ్లాట్స్ చాలా పెరిగాయి నార్మల్గా అయితే అలాగే చేస్తే ఆ ఫ్లాట్ పెరగడం వల్ల లో ముఖ్యమైన నరాలు నొక్కోవడం వల్ల మాట పడిపోవడం చీకాలు పడిపోవడం స్పృహ ఎర్ర నొక్కడం ఇలాంటివి జరుగుతుందని వాళ్ళకి పూర్తిగా విశ్లేషించిన తర్వాత మేము కొత్తగా ఒకటి ఆలోచించాం చిన్న చిన్న పాపకి పెద్దగా తలకి ఆపరేషన్ చేసి ఎంస్కి కూర తీసేసి తర్వాత దాన్ని కొట్టలో పెట్టి వెంటిలేటర్లో పెట్టి ఇన్ని ఇబ్బందులు పెట్టడం కంటే అధునాధునిక పద్ధతిలో అంటే ఎండోస్కోప్ మైక్రోస్కోప్ వాడి మినిమల్ ఇంపేజ్ కీహోల్ క్లీన్ కీహోల్ అంటే మనం తాళం వేస్తాం కదా అంత చిన్న క్లీన్ అటువి చూసారంటే ఇక్కడ సో ఈ పార్ట్ లో మీకు అసలు కురినీ కూడా తెలియట్లేదు చూడండి చాలా చిన్న క్లీన్ ఒక రూపాయి నాణం ఉంటుంది అంత తీసిన దానివల్ల పాపకి పూర్తిగా వెంటక తీయాల్సిన అవసరం రాలేదు సర్జరీ అయిన గంటకి కోలుకునింది తర్వాత రెండో రోజు డిశ్చార్జ్ అయిపోయింది పాతకాలంలో అయితే పెద్ద క్రీనాటి చేసి ఒక వారం పది రోజులు వెంటలేటర్లో పెట్టేసి చాలా ఇబ్బంది పడేది చిన్న పాపకి ఇంత ఇబ్బందులు పెట్టకూడదని చెప్పి మేము టైంకి స్లాట్స్ మినిమల్ ఇమేజ్ కీబోర్డ్ పద్ధతి ద్వారా తీయడం వల్ల రెండవది డిస్కార్జ్ సరే ఈ ఈ పద్ధతి బహుశా నెల్లూరులో ఇదే మొదటిసారి చేశారని నేను అనుకుంటున్నాను చిన్నపిల్లల్లో తలకి ఈ పార్ట్ లో దెబ్బ తగిలి తీయడం అనేది ప్రాపర్లీ నెల్లూరులో మొదటిసారి అనుకుంటున్నాను అదే పత్రిక విలాకులకి చెప్తామని ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది కీహోల్ పద్ధతి ద్వారా చేయడం వల్ల పెద్దగా బ్రెయిన్ ని డిస్టర్బ్ చేయకుండా మనం ఒక చిన్న హోల్ నుంచి వెళ్ళి తీయడం వల్ల క్లాట్స్ పూర్తిగా వచ్చేసాయి పాపకి భవిష్యత్తులో మెమరీలో కానీ చదువుకోవడంలో కానీ జ్ఞాపక శక్తి కానీ మాటల్లో కానీ ఏ ప్రాబ్లం రాదు పాప చేత కావాలంటే ఒక చేత మాట్లాడిస్తాను బాగున్నారా ఏక చూద్దాం స్కూల్కి వెళ్తున్నారు